Hi friends, good morning అందరికీ. ఈరోజు ఆయుధ పూజ. మాకైతే కంపెనీ leave లేదు, డ్యూటీ అయితే ఇచ్చారు. అంటే ఒక కంపెనీ leave ఇచ్చేశారు, ఇంకో కంపెనీ అయితే డ్యూటీ ఉంది. అది ఇంటి దగ్గర నుంచి 18 కిలోమీటర్లు అయితే వేశారు పికప్. నేను ఇక్కడే మాకు దగ్గరలో ఎక్కడన్నా ఉంటే ఏమని చెప్పాను. ఈరోజు డ్యూటీలు అయితే చాలా తక్కువ ఉన్నాయని చెప్పారు. పండగని ఇంకా 2 రోజులు leave ఉంది కదా, అందుకని డ్యూటీలు అయితే చాలా తక్కువ ఉన్నాయి. ఉన్న దాంట్లో అడ్జస్ట్ చేసేస్తాను. కొంతమందికి అయితే డ్యూటీలే లేవన్నారు. ఇంకా ఇప్పుడు వెళ్ళినా కూడా నేను ఇప్పుడు ఒక లాగిన్, నెక్స్ట్ ఒక డ్రాప్, అంతే, రెండే డ్యూటీలు అయ్యేది. ఈరోజు నాకు తెలిసి డ్యూటీలు అయితే ఉండవు. ఉన్ని కాటికైతే చేసుకొని రావాలి. ఒక పికప్ డ్రాప్ ఇస్తాడు అంతే. ఒకవేళ చేయాలన్నా కూడా సాయంకాలం ఇంకా డ్రాప్ చేసేలకే అది ఎంతసేపు దొరుకుతుందో తెలియదు. 3:30 4 గంటల కంటే ఇప్పుడు 11 గంటలు చేసాడు అనమాట. పికప్ వచ్చేసి 10:34 ఉంది. 11 గంటలు లాగిన్ చేసి అక్కడే వేసుకునేస్తే 3 గంటలకో లేదా 4 గంటలకైతే దొరకచ్చు. 4 గంటలకైతే కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఇంటికైతే వచ్చేయచ్చు. కానీ చూడాలి, నేనైతే ఇంకోటి ఏమని చెప్పాను, మధ్యాహ్నము 2 గంటలు అట్లా వేస్తాను అనిన్నాడు. అంటే నేను ఇంటి దగ్గర నుంచి దూరం వెళ్తున్నాను కదా, అందుకని ఇంకోటి వేస్తానని చెప్పినాడు. వేస్తే చూడాలి, ఒకవేళ తొందరగా 2 గంటలకు వేస్తే కన్నా ఇంక మళ్ళీ డ్రాప్ ఎంతసేపు చిక్కుతుందో తెలియదు. ఎంతసేపు కన్నా దొరకని ఇంకా చేసేది ఏం లేదు. ఈరోజు అయితే ఆయుధ పూజ కదా, ఎక్కువ అంతా పూజలు పెట్టుకునేశారు. అందులోనూ ట్రాఫిక్ అయితే చాలా తక్కువగా ఉంది. ఇంకా పూజ ఉంది కాబట్టి అంతా ఇంకా పూజలు చేసుకుంటూ ఉంటారు కదా ఇంటి దగ్గర. వెహికల్స్ అయితే అంత రావు బయట. కేఆర్పురం మార్కెట్ కూడా ట్రాఫిక్ అయితే చాలా తక్కువగా ఉంది. మామూలుగా అయితే నిన్నైతే చాలా ఎక్కువగా ఉండింది కేఆర్పురం మార్కెట్. ఈరోజు అయితే కొంచెం తక్కువగానే ఉంది. మ్యాప్ అయితే చూశాను, 18 కిలోమీటర్లు వచ్చి 40 నిమిషాలు చూపిస్తుంది అనమాట. మామూలుగా 18 కిలోమీటర్లు అంటే 1.5 గంట సేపు లేదా 2 గంటల సేపు అయితే పడుతుండే. ఎందుకంటే ఇక్కడ కేఆర్పురం ఇదంతా మొత్తం ట్రాఫిక్ ఉంటుండే కదా, అందుకని. ఈరోజు చూడండి రోడ్ అయితే ఎంత ఖాళీగా ఉందో. నేను పాయింట్కి అయితే ఎంత తొందరగా వెళ్ళిపోతాను. నేను ఇంటి దగ్గర అయితే 9 గంటలకే బయలుదేరేసాను అనమాట. ఎందుకంటే చెప్పలేం కదా ట్రాఫిక్ ఎట్లుంటుందేమో అని. కాకపోతే ఈరోజు అయితే ట్రాఫిక్ ఏం లేదు. ఫస్ట్ నేను సిఎన్జి అయితే ఫిల్ చేయించుకోవాలి. 4 పాయింట్లు ఉంది. అక్కడ కేఆర్పురం IT గేట్లో ఉంది కదా లెఫ్ట్ సైడ్లో, అక్కడైతే సిఎన్జి ఫిల్ చేయించుకొని వెళ్తాను. ఇట్లా లోపల పక్క కూడా చూపిస్తుంది హూడీ లోపల నుంచి.
పట్రల్లి సిగ్నల్ అయితే వదిలినారు ఇప్పుడు. ఇట్లా లోపల పక్క నుంచి కూడా రూట్ చూపించింది, 15 కిలోమీటర్లు అయితే చూపించింది. అంటే 3 కిలోమీటర్లు తక్కువ చూపించింది అటు సైడ్. ఇట్లా టిన్ ఫ్యాక్టరీ యూటర్న్ చూపించి తర్వాత ఔటర్ రింగ్ రోడ్ అయితే తీసుకునేట్లుగా చూపిస్తుంది. నేనైతే లోపల పక్క నుంచినే కొంచెము టిన్ ఫ్యాక్టరీ ఫ్లైఓవర్ కింద వెనకనే లెఫ్ట్ తీసుకుని వెళ్తే అటు నుంచి మనకు 3-4 కిలోమీటర్లు తగ్గుతుంది అనమాట. అక్కడ లోపల కూడా హూడీ దగ్గర ఒకటి సీతారాంపల్లె, ఒకటి సిఎన్జి బంకు కొత్తగా అయింది, అక్కడైతే వేయించుకొని వెళ్ళొచ్చు. ఇంకోటి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే అట్లా చిన్నపల్లి రోడ్ అయితే కొంచెం జామ్ ఉంటుంది, ఎందుకంటే రోడ్డు చిన్నదన్నమాట. ఒకవేళ అది రైల్వే క్రాసింగ్ ఉంది, అక్కడ రైల్వే గేట్ ఏమన్నా పడిందంటే ట్రాఫిక్ ఎక్కువ అయిపోతుంది. అందుకని నేనైతే ఔటర్ రింగ్ రోడ్లోనే వెళ్ళిపోతా. మనకు ఔటర్ రింగ్ రోడ్ అయితే కంఫర్టబుల్గా ఉంటుంది, తొందరగానే వెళ్ళిపోవచ్చు, ట్రాఫిక్ కూడా చాలా వరకు తక్కువగా ఉంటుంది. ఇప్పుడు మార్కెట్ ఎలా ఉందో చూడాలి. మార్కెట్ అయితే ట్రాఫిక్ ఏం చూపించలేదు కానీ మార్నింగ్ టైంలో అయితే ఉండి ఉంటుంది. ఎందుకంటే ఇంకా మార్నింగ్ టైంలో అంతా కొనుక్కునే వాళ్ళు ఎక్కువ వస్తారనమాట, పర్చేసింగ్. అరటి కొమ్మలంట, చెరుకుగళ్ళంట, ఈ పూజ ఐటమ్స్, పూలు అవన్నీ కొనుక్కోవడానికి వస్తారనమాట. ఈ వెహికల్స్ అన్నీ రోడ్ సైడే పెట్టేస్తారు కాబట్టి ట్రాఫిక్ అయితే కొంచెం చాలా వరకు ఎక్కువ ఉంటుంది. అందుకోసమని మార్నింగ్ అయితే నాకు తెలిసి మార్నింగ్ ఎక్కువే ఉండింటుంది. ఇప్పుడు ఆల్రెడీ 9:15 అయిపోయింది, తగ్గిండొచ్చు. చూశాను మ్యాప్ వేసి, కాకపోతే అంత ట్రాఫిక్ ఏం లేదు. చూద్దాం, ఇప్పుడు మార్కెట్ దగ్గరికి అయితే పోతున్నాను. ఇప్పుడు ఇంకా టీసీపల్లె సిగ్నల్ అయితే క్రాస్ చేశాను, కేఆర్పురం ఎక్స్టెన్షన్కి వెళ్తున్నా. ఇప్పుడు ఎక్స్టెన్షన్ నెక్స్ట్ సిగ్నల్ వచ్చేసి కేఆర్పురం ఎక్స్టెన్షన్ అనమాట. అది దాటిన తర్వాత ఇంకా కేఆర్పురం మార్కెటే వచ్చేది. ఇంతకుముందు చాలాసార్లు అయితే చూసింటారు. ఒక కంపెనీలో అయితే 2 రోజులు leave ఇచ్చేసారనమాట. అంటే మార్నింగ్ లాగిన్ చేశాను కదా, పొద్దున్నే 8:30 9:30 లాగిన్ చేశాను కదా, ఆ కంపెనీకి అయితే ఈరోజు రేపు 2 రోజులు leave ఇచ్చేసారనమాట. పండగ ఉంది, ఈరోజు ఆయుధ పూజ, రేపు వచ్చి విజయదశమి, అందుకనే 2 రోజులు leave ఇచ్చేశారు. ఇంకొక కంపెనీలో అయితే leave ఇవ్వలేదు నాకు. ఇంకా ఆ కంపెనీలో అయితే కంపల్సరీ చేయాల్సిందే. అందుకని అందులోనూ ఈరోజు ఆ కంపెనీలో పూజ చేస్తున్నారంట. పూజ చేసి స్వీట్ అంతా ఇస్తారంట. ఏం స్వీట్ ఇస్తారో వీడియో లాస్ట్లో అయితే చూపిస్తా, ఎందుకంటే కంపెనీ లోపలైతే నేను వీడియో తీసే కుదరదు. స్వీట్ తీసుకున్న తర్వాత ఏమేమి ఇచ్చారో అనేది మీకు లాస్ట్లో, ఈ వీడియో లాస్ట్లో అయితే పెడతాను. ఎక్స్టెన్షన్ క్రాస్ చేసేసాను సిగ్నల్.
ట్రాఫిక్ అయితే ఏం లేదు, ఈ మాత్రం మూవింగ్ ఉంటే చాలా తొందరగా వెళ్ళిపోవచ్చు. కాకపోతే ఇంకా బంక్కి అయితే వెళ్ళాలి. బంకులో ఏమన్నా వెహికల్స్ ఉన్నాయో లేదో తెలీదు, నాకు తెలిసి ఉండవు అనుకుంటా. నేను అందుకని తొందరగా బయలుదేరేసాను అనమాట. ఒకవేళ లేట్ అయినా సిఎన్జి పట్టుకునే లేట్ అయినా ఒక 10 నిమిషాలు లేట్ అయినా పర్లేదు, తొందరగా వెళ్ళిపోదామని నేను 9 గంటలకే బయలుదేరేసా. 10:34 అయితే పికప్ టైము. మనకి ఇంకా ఇప్పుడు ఎంత 9:15 నిమిషాలు అయితే అవుతుంది. నాకు ఇంకా దగ్గర దగ్గర గంట 10 నిమిషాలు ఉందన్నమాట. ఇంక ఇక్కడి నుంచి అయితే దగ్గర దగ్గర ఒక 10 కిలోమీటర్లు 12 కిలోమీటర్లు ఉంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది అంతే నాకు. మనకు గంట 10 నిమిషాల్లో హాఫ్ అన్ అవర్ పట్టినా కూడా ఇంకా 40 నిమిషాలు అయితే టైం ఉంటుంది పాయింట్కి వెళ్ళడానికి, ఇబ్బంది ఏం లే. కేఆర్పురం మార్కెట్ అయితే ట్రాఫిక్ తక్కువగానే ఉంది చూడండి, మీకు లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుండొచ్చు. ఇదంతా మార్కెట్ ఎక్కువ చూడండి, తక్కువగానే ఉంది. ఈ టైంకి అంతా పోలీసు వాళ్ళు వచ్చి క్లియర్ చేశారనమాట ట్రాఫిక్. మార్నింగ్ ఒక 7, 7:30, 8 గంటలకంతా వచ్చి అప్పుడే ఇంకా క్లియర్ చేసే స్టార్ట్ చేశారనమాట. ఇక్కడ ముందర సిగ్నల్ ఉంది, అందుకోసం కొంచెం లైట్గా ట్రాఫిక్ అయితే ఉంటుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూడండి వెహికల్స్ అన్ని ఆపుకున్నారు, అందుకనే కొంచెం ట్రాఫిక్ ఉంది. పూలు అన్నీ అమ్ముతున్నారు చూడండి, ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కనిపిస్తున్నాయి కదా మీకు పూలు అవన్నీ రోడ్డుకే పెట్టుకున్నారనమాట. ఇక్కడ చూడండి బూడిద గుమ్మడికాయలు బండ్లు. ఇక్కడ ఆల్రెడీ అంబులెన్స్లకి అయితే పూజలు చేశారు చూడండి. ఇక్కడే హాస్పిటల్ కూడా ఉంది, హాస్పిటల్ వాళ్ళు అంత పూజలు చేశారనమాట. చూడండి ఇక్కడ ఎంత పొడవునా పెట్టుకున్నారు. ఇక్కడ బస్ స్టాప్లో కూడా పెట్టుకున్నారు చూడండి అరటి కొమ్మలు. మొత్తం అంతా రోడ్డు పొడవునా అవి ఉన్నాయి. రైట్ సైడ్లో అయితే ఇంకా ఎక్కువ ఉన్నాయన్నమాట. నేనైతే పూజ ఇప్పుడు చేయలేదు, ఆయుధ పూజకి అయితే పూజ చేయలేదు. నెక్స్ట్ దీపావళికి అయితే ఊరికి వెళ్తాను, అప్పుడు ఊర్లో చేద్దాం అనుకుంటున్నా. ఇక్కడ ఊర్లో అయితే ఇంకా 2 వెహికల్స్ ఉన్నాయి, 2-3 వెహికల్స్ ఉన్నాయి. మొత్తం అన్నీ ఒకేసారిగా వెహికల్స్ పెట్టి పూజ చేద్దాం అనుకుంటున్నాము. అందుకని నేను ఆయుధ పూజకి అయితే పూజ చేయలేదు. కేఆర్పురం మార్కెట్ దాటేసి సిఎన్జి బంక్ దగ్గరికి అయితే వచ్చాను. బంకులో వెహికల్స్ ఉన్నాయో లేదో తెలీదు, ఒకవేళ లేకపోతే తొందరగా పని అయిపోతుంది. బంకుకి అయితే వచ్చేసా. బండ్లు ఉన్నాయా లేవో, బండ్లు అయితే లేవు, తొందరగానే వేయించుకోవచ్చు, మనకి ఇబ్బంది ఏం లేదు. వచ్చేసా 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 వచ్చేసా.
సిఎన్జి అయితే కంప్లీట్ అయిపోయింది. 4.7 కేజీలు అయితే పట్టింది. కాకపోతే ప్రెషర్ తక్కువే ఉంది. ఒక పాయింట్ ఆల్రెడీ తక్కువే చూపిస్తాను చూడండి కీ ఆన్ చేసేసరికి. వీళ్ళు ఇంకా తొందరగా వెళ్ళరు. సైడ్కి పోండి అక్క, ఒక్క సైడ్కి అక్క, thanks అక్క. స్ట్రైట్ వెళ్తే టిన్ ఫ్యాక్టరీకి వెళ్తాము. రూట్ మ్యాప్ అయితే పైనే చూపిస్తుంది అనమాట. పైకి వెళ్ళి అక్కడ చూడండి రైట్ సైడ్లో ఫుల్ జామ్ అయిపోయింది చూడండి ఫ్లైఓవర్ పైన. అది ఎందుకంటారా, అక్కడ చెప్పాను కదా మార్కెట్లో పూలు అన్నీ కొనుక్కుంటూ ఉంటారు కదా, అందుకని ట్రాఫిక్ ఎక్కువ అయిపోయి ఉంటుంది. నేను ఆ పైన అనుకుంటా ఇక్కడ కింద వచ్చి ఇక్కడ లెఫ్ట్ తీసుకోవాలన్నమాట. ఇలా అయితే కొంచెం షార్ట్ కట్ ఇది. అట్లా పైన వెళ్ళి ముందరికి వెళ్ళి యూటర్న్ చేసి తర్వాత రైల్వే స్టేషన్ దగ్గర రైట్ తీసుకొని రావాలి అంటే ఫ్లైఓవర్ ఎక్కకుండా లెఫ్ట్ తీసుకొని సర్వీస్ రోడ్డు రైల్వే స్టేషన్ దగ్గర రావాలి. ఆ రూట్లో వచ్చినా కూడా ఇప్పుడు వెళ్తున్నాం కదా, ఇదే రూట్లో వెళ్ళినా కూడా రెండు ఒకే తాకే జాయిన్ అవుతాయి అనమాట. ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్లో బస్ డిపో ఉంది ఇక్కడ, బిఎంటీసీ డిపో అనమాట. ఇది పెద్ద డిపో ఇక్కడ ఉండేది. పైన చూడండి రైల్వే ట్రాక్, అది గూడ్స్ ట్రైన్ వెళ్తుంది చూడండి, నిదానంగా వెళ్తుంది. ముందర అయితే రైల్వే స్టేషన్ అనమాట, కేఆర్పురం రైల్వే స్టేషన్, అందుకని నిదానంగా వెళ్తుంది గూడ్స్. ఇప్పుడైతే అదే రైల్వే ట్రాక్ కిందనే లోపల వెళ్తాను అనమాట. ఇక్కడ ఇది వన్ వే చేశారు ఎక్కువగా. ఆపోజిట్లో పెద్ద వెహికల్స్ కూడా వస్తుంటే ఇక్కడ ట్రాఫిక్ ఎక్కువ అయిపోతుంది. ఇటువైపు ట్రాఫిక్ ఎక్కువ అవుతుంది, అటు సైడ్ కూడా మెయిన్ రోడ్ ఎక్కువ ట్రాఫిక్ అవుతుంటే వన్ వే చేశారనమాట. అంటే ఇటు నుంచి వెళ్ళే మాత్రమే, అటు నుంచి రావడానికి టూ వీలర్స్ లేదా ఆటోలకు మాత్రమే వదిలేరనమాట. కార్లకి బస్సులకి ఇట్లా వచ్చేదానికి అవకాశం లేదనమాట. ఇదే రైల్వే ట్రాక్. ఇప్పుడు పైన గూడ్స్ ట్రైన్ వెళ్తుంది, మనం కింద క్రాస్ అవుతున్నాం అనమాట. ఇది మెయిన్ రోడ్ అనమాట. ఇక్కడ కార్లు కూడా వస్తుండేవి. ఇక్కడ ట్రాఫిక్ మెయిన్ రోడ్డే ట్రాఫిక్ ఎక్కువ అవుతుందని చెప్పి క్లోజ్ చేసేసారనమాట ఇక్కడ. అంటే ఇప్పుడు వచ్చే వాళ్ళు ఇట్లా కార్లు వచ్చేదానికి కుదరదు అనమాట. ఓన్లీ టూ వీలర్స్ ఆటోలు మాత్రమే వెళ్ళొచ్చు. కార్లు వచ్చేదానికి మాత్రం అవకాశం లేదు. ఇప్పుడు ముందరైతే నేను యూటర్న్ చేసుకొని అటు సైడ్ వెళ్ళి మళ్ళీ ఆ మెయిన్ రోడ్ అవుటర్ రింగ్ రోడ్లకి అయితే జాయిన్ అవుతాను. మనము టిన్ ఫ్యాక్టరీకి వెళ్ళి అక్కడ యూటర్న్ చేసుకొని వచ్చేంత టైంకి నేను ఇక్కడ అవుటర్ రింగ్ రోడ్ జాయిన్ అయిపోయి సగం దారికి అయితే వెళ్ళిపోతాను అనమాట. అంత తొందరగా అయితే వెళ్ళిపోవచ్చు. ఇట్లా మనకి టైమింగ్ కూడా 10 నుంచి 15 నిమిషాలు అయితే టైం సేవ్ అవుతుంది. ప్లస్ 3 కిలోమీటర్లు అయితే సేవ్ అవుతుంది అనమాట.
ఇంకా టిన్ ఫ్యాక్టరీకి వెళ్ళి యూటర్న్ చేసుకొని వచ్చేటప్పుడు అయితే చాలా లేట్ అవుతుంది. అందులోనూ మన కిలోమీటర్లు కూడా ఎక్కువ అవుతాయి అనమాట. అందుకని ఇది కొంచెం బెస్ట్ నన్ను అడిగితే. చూడండి, రైట్ సైడ్లో గూడ్స్ ట్రైన్ వెళ్తూనే ఉంది. ఇంకా ఇక్కడ కనిపిస్తుండొచ్చు చూడండి, గూడ్స్ ట్రైన్ ఇంకా వెళ్తూనే ఉంది. ఇంకా స్ట్రైట్ వెళ్తే మళ్ళీ టిన్ ఫ్యాక్టరీకి వెళ్తాం. నేనైతే ఇక్కడ లెఫ్ట్ యూటర్న్ తీసుకుంటాను అనమాట. పైన ఫ్లైఓవర్ కనిపిస్తుంది కదా, అదే ఫ్లైఓవర్ మీద వస్తాం అనమాట. టిన్ ఫ్యాక్టరీ నుంచి వస్తే అదే ఫ్లైఓవర్ మీద వచ్చి ముందర అదే దిగుతుంది చూడండి అక్కడ ఫ్లైఓవర్, అక్కడైతే దిగుతాము. ఇదైతే అక్కడే జాయిన్ అవుతుంది అనమాట. ఇది బెస్ట్ కార్లకు మాత్రము. అంటే పెద్ద వెహికల్స్, గూడ్స్ వెహికల్స్ కానీ, టీటీ బస్సు అంటే టెంపో ట్రావెలర్లు కూడా వచ్చే కావదనమాట. టెంపో ట్రావెలర్లు కానీ బాడీ హైట్ ఉండేవి రాలేవన్నమాట. ఎందుకంటే రైల్వే ట్రాక్ ఉంది కదా, అది పైన తగులుతుంటాయి. అక్కడ స్టార్టింగ్లోనే హైట్ లెవెల్ పెట్టేశారనమాట. ఆ హైట్ లెవెల్లో ఆ హైట్ వరకు అంటే ఆ లెవెల్ లోపల వచ్చేటివి రావచ్చు, దానిపైన హైట్ ఉండేటివి మాత్రం వచ్చేదానికి కుదరదు అనమాట. అక్కడే హైట్ లెవెల్లో తగులుతుంది బండి. ఒకవేళ అట్లా వచ్చేవాళ్ళు తెలియక ఒకవేళ మళ్ళీ అట్లే యూటర్న్ చేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. అక్కడ పెద్దగా గ్రౌండ్ ఉంది, ఆ గ్రౌండ్లో అయితే యూటర్న్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. రైట్ సైడ్లో వెహికల్స్ వెళ్తున్నాయి కదా, అదే రోడ్లోనే టిన్ ఫ్యాక్టరీ నుంచి వస్తే వచ్చేది. ఇప్పుడు మనమైతే ఇక్కడ జాయిన్ అవుతాం మెయిన్ రోడ్లోకి. నాకు తెలిసి 3 నుంచి 4 కిలోమీటర్లు సేవ్ అవుతుంది ఇట్లా వస్తే కనుక. మేము మార్నింగ్ పికప్ చేసుకొని వచ్చే టైంలో కూడా ఇట్లే వచ్చేస్తాము. ఎందుకంటే ఇట్లా టిన్ ఫ్యాక్టరీకి వెళ్ళే లాంగ్ ఉంటుంది, అందులోనూ వర్కింగ్ డేస్లో అయితే ఫుల్ జామ్ ఉంటుంది. ఇంకా ఊడి సైడ్ నుంచి వద్దామంటే ఊడి సిగ్నల్ దగ్గర కూడా ఫుల్ జామ్ ఉంటుంది. అందుకోసమని నేను ఇట్లే మెయిన్ రోడ్ వచ్చి ఇక్కడ అండర్ పాస్లో వచ్చేసాను అనమాట. ఇంక ఇక్కడ నుంచి నాకు తెలిసి ఒక 8 నుంచి 9 కిలోమీటర్లు ఉంటుంది పాయింట్. ఇంకా ఔటర్ రింగ్ రోడ్ మీరు చూసింటారు కదా, ఇంకా నేను ఇదైతే ఏం చూపిను. ట్రాఫిక్ అయితే చాలా తక్కువగా ఉంది, ఇప్పుడు చూస్తున్నారు కదా, చాలా వరకు అయితే తక్కువగా ఉంది. ఇంకా నేను కంపెనీలో స్వీట్ తీసుకొని డ్యూటీ ఇంకోటి వేసినారు, చెప్పేది మర్చిపోయా. డ్యూటీ ఇంకోటి వేసారు 2 గంటలది. ఇప్పుడు నేను 11 గంటలది ముగించుకొని మళ్ళీ 2 గంటల దానికి రావాలన్నమాట. ఎంతసేపు అవుతుందో చూద్దాం. చూసారు కదా, ట్రాఫిక్ అయితే చాలా వరకు తక్కువగా ఉంది. ఇంకా పికప్ పాయింట్ వరకు అయితే ఇదే ట్రాఫిక్ ఉంటుంది, అంటే రోడ్డు ఇలాగే ఖాళీగానే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నేను ఆ కంపెనీలో స్వీట్ తీసుకొని అయితే ఏమే స్వీట్స్ ఇచ్చారో, వేరే ఇంకేమన్నా ఇచ్చారో ఏమనేది మీకు చూపిస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. నిన్న నేను 7 గంటల డ్రాప్ అయితే తీసుకొని వచ్చేసాను. స్వీట్స్ అయితే తీసుకోలేదు. 7:30 నుంచి స్టార్ట్ చేశారంట స్వీట్స్ ఇచ్చేది. నేను 7 గంటలకే అయితే డ్రాప్ వేసుకొని వచ్చేసాను. ఇంకా మళ్ళీ నేనైతే వెళ్ళలేదు. ఆ డ్రాప్ చేసేసరికి 8:30 అయింది. ఇంకా అలానే ఇంటికి వెళ్ళిపోయా. ఇంక ఈరోజు ఇస్తారో లేదా రేపు ఇస్తారో తెలియదు. ఈరోజు అయితే ఒక డ్యూటీ ఇచ్చారు కంపెనీలో. ఆ డ్యూటీ కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోతాను. అంటే సాయంకాలం డ్రాప్ చేయాలన్నారు. నేనైతే డ్రాప్కి అయితే రాను, బండికి పూజ చేయాలన్నాను. యాక్చువల్గా చెప్పాలంటే బండికి అయితే పూజ నేను చేయను, దీపావళికి అయితే చేస్తాను. ఇంకా ఇప్పుడు లాగిన్ చేసినామంటే నైట్ ఇంకో డ్రాప్కి అంతే, నైట్ 8 అవ్వచ్చు, 9 అవ్వచ్చు, 10 అవ్వచ్చు, అంతవరకు వెయిట్ చేయాల. అందుకోసమని నేనైతే డ్రాప్కి అయితే ఉండను, లాగిన్ చేసుకొని అయితే వచ్చేస్తాను, ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్పాను. సరేలే అట్లే చేయన్నారు. అందుకని ఇప్పుడు పికప్కి అయితే వచ్చాను నేను. పికప్ చేసుకొని ఇంకా లాగిన్ చేసి ఇంటికి వెళ్ళిపోవడం అంతే. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.